తరలెల్లిపోతున్న పల్లె జనం. కర్నూలు జిల్లాలో మొదలైన వలసలు, ఊళ్లను వదిలి వెళ్తున్న రైతులు, కూలీలు. తెలంగాణ గుంటూరులలో పనుల కోసం ఊర్లను వదిలి వెళ్తున్న రైతన్నలు, పిల్లలను వెంట తీసుకెళ్తున్న తల్లిదండ్రులు, పాఠశాలలో తగ్గిపోతున్న హాజరు, సాగునీటి ప్రాజెక్టులతోనే వలసలకు అడ్డుకట్ట, ధర లేక ఉల్లి కన్నీళ్లు పెట్టించింది, వర్షాలకు తెల్ల బంగారం పత్తి నల్లబారింది, అధిక వడ్డీలకు అప్పు తెచ్చి సాగు కోసం పెట్టిన పెట్టుబడి మట్టిపాలైంది, ఊళ్ళో పనుల్లేవు, కుటుంబ పోషణకు దారి లేదు, పొట్టకూటి కోసం పల్లె జనం వలసబాట పడుతున్నారు. పదుల సంఖ్యలో ఊళ్ళు ఖాళీ అవుతున్నాయి, వందల సంఖ్యలో కుటుంబాలు తరలి వెళ్లిపోతున్నాయి, జనం లేక పల్లె సీమలు బోసిపోతున్నాయి, ఇళ్లకు తాళాలు దర్శనమిస్తున్నాయి. ఇది కర్నూలు జిల్లాలోని గ్రామాల ప్రస్తుత పరిస్థితి. మొన్నటి దాకా నలుగురికి పనులు కల్పించిన రైతు ఇప్పుడు ఉపాధి వెతుక్కుంటూ తెలంగాణకు వలస వెళ్తున్నాడు. కర్నూలు జిల్లా కోసిగి మండలం చింతకుంట గ్రామం. ఆ గ్రామం నుంచి ఒక్కరోజే 200కు పైగా కుటుంబాలు వలస వెళ్లిపోయాయి. వలస వెళ్లిన వారిలో 25 మంది విద్యార్థులు కూడా ఉన్నారు. కర్నూలు జిల్లాలో వలసలు ఏ స్థాయిలో ఉన్నాయో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. చింతకుంటతో పాటు కోసిగి, దుద్ది, చిన్నభూంపల్లి, దొడ్డి బెడగల్, ఆర్లబండ, సజ్జల గుండం, వదగల్లు, జంబాపురం, దొడ్డి, పల్లెపాడు తదితర గ్రామాల నుంచి పల్లె జనం వలస వెళ్లారు. ఒక్కో గ్రామంలో కనీసం 50 నుంచి 100 కుటుంబాలకు పైగా ఇప్పటికే ఊరు వదిలి వెళ్లారు. ముఖ్యంగా తెలంగాణలోని మహబూబ్ నగర్, వికారాబాద్ జిల్లాలకు, ఏపీలోని గుంటూరు జిల్లాలకు వలస వెళ్తున్నారు రైతులు. మంత్రాలయం, ఎమ్మిగనూరు, ఆలూరు, ఆదోని, కోడుమూరు, పత్తికొండ నియోజకవర్గాల నుంచి ఇప్పటికే 10,000 కుటుంబాలు పొట్టచేత పట్టుకొని సుగ్గిబాటన సాగిపోయి ఉంటారని అనధికారిక అంచనా. దీంతో గ్రామాలన్నీ బోసిపోతున్నాయి. తల్లిదండ్రులతో పిల్లలు కూడా వెళ్లడంతో పాఠశాలలో హాజరు తగ్గిపోతుంది. కిలో పత్తి తీస్తే 15 రూపాయలు. కర్నూలు జిల్లాలో 5.62 లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేశారు. అత్యధికంగా పత్తి సాగు చేసిన జిల్లాల్లో గుంటూరు, తర్వాతి స్థానం కర్నూలుదే. అయితే అధిక వర్షాలకు తేమ ఎక్కువై చెట్టుపైనే కాయలు నల్లగా మారి కుళ్ళిపోయాయి. ఉన్న అరకొర పత్తి చెట్టుపైనే మొలకలొచ్చి నేలపాలైంది. ఎకరాకు 4-5 క్వింటాలకు పైగా దిగుబడి రూపంలో నష్టపోయామని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామాల్లో పెద్ద రైతులు పత్తి తీత పనులకు పిలిచినా 300 రూపాయల నుంచి 400కు మించి కూలి ఇవ్వడం లేదు. గ్రామాల్లో పెద్ద రైతులు పత్తి తీత పనులకు పిలిచినా తక్కువ కూలి ఇవ్వడం జరుగుతున్నది. 6 నెలలుగా ఉపాధి హామీ కూలి డబ్బులు అందకపోవడంతో పేదలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కుటుంబ పోషణ భారం అవుతుండడంతో వలసబాట పట్టారు. మహబూబ్ నగర్, వికారాబాద్, గుంటూరులో కిలో పత్తి తీస్తే 15 నుంచి 18 రూపాయల చొప్పున ఇస్తున్నారు. దంపతులిద్దరూ రోజుకు 100 కిలోల పత్తి తీస్తే 1500 రూపాయలు డబ్బులు వస్తుంది. ఇద్దరు పిల్లలు కూడా పనిలోకి వెళ్తే మరో 1000 రూపాయలు సంపాదించవచ్చు. ఇలా రోజుకు సుమారు 2500 రూపాయలు నెలంతా కష్టపడితే దాదాపు 50,000 నుంచి 60,000 రూపాయలు సంపాదించుకోవచ్చని వలసబాట పడుతున్నారు కర్నూలు జనం. గుంటూరు జిల్లాలో పత్తి తీత పనులు అయిపోగానే మిరపకోత పనులు మొదలవుతాయి. 4-5 నెలలు పనులు ఉంటాయని ఆ జిల్లాకు ఎక్కువ వెళ్తున్నారు. ఆ ప్రాజెక్టులు పూర్తి చేస్తేనే కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో వలసల నివారణే ప్రధాన లక్ష్యంగా 2019లో నాడు 6 ఎకరాలున్న వలసబాటే. చింతకుంటకు చెందిన ఎల్లప్ప, పద్మ దంపతులు బోరుబావి కింద 6 ఎకరాల పొలం ఉంది. 3 ఎకరాల్లో పత్తి, మరో 3 ఎకరాల్లో ఉల్లి సాగు చేశారు. 4 లక్షలకు పైగా అప్పులు చేశారు. ధరలు పతనమవడంతో ఉల్లి పంటను పొలంలోనే వదిలేశారు. అధిక వర్షాలకు పత్తి కూడా పాడైపోయింది. పెట్టుబడి కోసం చేసిన అప్పులు తీర్చే మార్గం లేక బడికి వెళ్లే ఇద్దరు పిల్లలను తీసుకొని వికారాబాదుకు వలస వెళ్తున్న ఎల్లప్ప చెప్పాడు.